నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నేను మీతో ఒక మంచి హెల్దీ రెసిపీ షేర్ చేయబోతున్నానండి. అదే తీపి గుమ్మడికాయ కూర. మా ఇంట్లో ఎక్కువగా చేసుకుంటుంటాం. ఇది పెరుగన్నంతో మంచి కాంబినేషన్ అండి. సైడ్ డిష్గా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. వట్టి కూరైనా తినేసేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. మా చిన్నప్పుడైతే నానమ్మ వారంలో ఒక్కసారైనా ఈ కూర చేసేది. అప్పట్లో తెలిసేది కాదు, కానీ ఈ గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో బీటా కెరోటిన్, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, ఒమేగా 3 ఇలా చాలా పోషకాలు ఉంటాయి. సో వెయిట్ లాస్కి కానీ కంటి చూపుకి కానీ ఇది ఒక దివ్య ఔషధం అని చెప్పొచ్చు. అంతేకాదండి, ఇందులో యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. నేను ఇక్కడ తీసుకున్న గుమ్మడికాయ ఒక పావు కిలో వరకు ఉంది. దీన్ని శుభ్రంగా కడిగేసి లోపల గింజలు తీసేస్తున్నాను. దీని చెక్కు తీయనవసరం లేదండి, చెక్కుతోనే చేయాలి కూర. ఇలా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. దీంతో పాటు 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని, 2 పచ్చిమిర్చిని కూడా చీలికల్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి పప్పులు కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి, అర టీ స్పూన్ ఇంగు కూడా వేసి జస్ట్ ఒక్కసారి అలా కలిపేసి ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి ఉల్లిపాయలు మెత్తగా మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోండి. మీకు కరెక్ట్ కొలత కోసం నేను ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఈ కప్పుతో ఒకసారి మెజర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ కప్పుతో 2 కప్పుల ముక్కలైనాయి కదా. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసేసి ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్ సరిపోతాయండి. ఇందులో బెల్లం వేస్తాం కాబట్టి ఉప్పు కారాలు చాలా తక్కువ వేసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా అడుగు నుంచి బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క 5 నిమిషాలలా మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. అంటే గుమ్మడికాయ ముక్కల్లోంచి కొంచెం పచ్చివాసన అనేది పోతుందన్నమాట. ఈలోపు బెల్లాన్ని తురుము పెట్టుకుంటున్నాను. చూడండి, బెల్లం వచ్చేసి గ్రాముల్లో అయితే 150 గ్రాములు తీసుకుంటున్నాను. అంటే 250 గ్రాములు గుమ్మడికాయ తీసుకుంటే 150 గ్రాములు బెల్లం పడుతుందండి. అదే కప్పుల లెక్కనైతే ముప్పావు కప్పు బెల్లం అనమాట. అంటే 2 కప్పులు గుమ్మడికాయ ముక్కలకి ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. అంత బెల్లమా అని అనకండి, ఎందుకంటే ఈ కూర స్వీట్గానే ఉంటుంది. అందుకే పెరుగన్నంలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందని చెప్తున్నాను. 5 నిమిషాల తర్వాత చూడండి, గుమ్మడికాయ ముక్కలు కూడా ఇలా చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో తురుము పెట్టుకుందాం బెల్లం వేసేస్తున్నాను. అలాగే ఒక్క 2 టేబుల్ స్పూన్లంతా నీళ్లు పోస్తున్నానండి. యాక్చువల్గా నీళ్లు కూడా పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బెల్లం వేసి మూత పెడితే ఆ బెల్లంలోంచే నీరు వచ్చేస్తుంది. అయితే గుమ్మడికాయ ముక్క కొంచెం సాఫ్ట్గా మగ్గుతుంది కదా అని కొంచెం నీళ్లు పోసాను అంతే. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక్క 10 నిమిషాలలా మీడియం ఫ్లేమ్ మీద మగ్గించండి. మధ్య మధ్యలో అడుగు నుంచి కలుపుతూ ఉండండి. చూడండి, మూత పెట్టగానే బెల్లం కరిగి ఇలా నీరు వస్తుందన్నమాట. ఈ నీరంతా ఎగిరిపోయి కూర దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి, 10-15 నిమిషాలకి కూర ఇలా చక్కగా దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా దగ్గర పడితే సరిపోతుంది. కొంచెం గుజ్జులా ఉంటుందన్నమాట కూర అనేది. ఇంకా ఎక్కువసేపు కుక్ చేస్తే ఏంటంటే మరీ డ్రైగా అయిపోతుంది అనమాట. సో ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుందండి. ఫైనల్గా ఉంటే కొంచెం కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి వేసుకుని మొత్తం ఒకసారి కలిపి దించేసేయండి. ఇంతేనండి, తీయ తీయని గుమ్మడికాయ కూర రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అలాగే గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. సో వారంలో ఒక్కసారైనా గుమ్మడికాయ రెసిపీస్ చేసుకుంటూ ఉండండి. దీంతో చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. గుమ్మడికాయ పులుసు, హల్వా, కూరలు, దోశలు, ఏది వీలైతే అది, ఎలా నచ్చితే అలా చేసుకోండి. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.